గారు ఒక రైతు బిడ్డ, ఒక రైతు బిడ్డ రైతు గురించి ఆయన చెప్పాలంటే చాలా మహానుభావుడు. అలాంటి ఆయన్ని అడుగును పెట్టేసి ఇవాళ ఎందుకు ఈ పరిస్థితి, దేనికి వచ్చింది ఈ పరిస్థితి, అసలు ఏం చేద్దామని ఈ జగన్ గారు ఏమన్నా అంతమంది ఆడాళ్ళని నిరుపేదల్ని రోడ్డును పడేసి ఈడుతుంటే వాళ్ళు అసలు పోలీసులు రౌడీలు, ఆడ పోలీసులు కూడా ఆడాళ్ళు కూడా పోలీసులు కాదు, మగాళ్ళు కూడా పోలీసులు కాదు. రౌడీల్ని కూలిచ్చి రైతుల మీదకి వదిలారు. అంత జరుగుతుంటే ఆహారాలు లేకుండా, నీళ్లు లేకుండా, ఏమీ లేకుండా వాళ్ళు అన్ని బాధలు పడుతుంటే రోడ్ల పడబడి అట్టటి వాళ్ళు ఎప్పుడు బయటికి రానటువంటి వాళ్ళు, రోడ్డు మీదకి రానటువంటి వాళ్ళు ఇవాళ రోడ్ల మీద పస్తులు పడి ఉండి డెంటలు వేసుకుని ఉంటుంటే ఈ అంతా పక్కపక్క నవ్వుకుంటా మా కబుర్లు చెప్పుకుంటా నువ్వు చంద్రబాబు నాయుడు మాటలు చెప్తుంటే తిట్ట తిట్టడం ఆయన్ని. ఆయన ఏం చేశాడు ఏం చేశాడు నలభై సంవత్సరాలు పదవిలో మెయింటైన్ చేశాడు ఆయన. ఆయనకి తెలిసినంత ఈయనకి తెలుసా? ఈయన ఏం చెయ్యాలని వచ్చాడు? అందరూ దొంగ ఓట్లు వేసుకుని ముద్దర్లు కొట్టుకుని మరి కేసీఆర్తో చేయగలిపి కేసీఆర్తో చేయగలిపాడు. కేసీఆర్ దగ్గర మూడు రోజులు ఉండి ఆయన ఇచ్చిన ట్రైనింగ్ అంతా ఇక్కడ చేస్తున్నాడు వచ్చి. ఏం చేద్దాం అనుకుంటున్నాడు మమ్మల్ని? ఏం చెయ్యాలి మేము? వెళ్ళి ఆయన వాకిట్లో కూర్చుని ధర్నా చేయమా మేము? చెప్పండి మీరే.
ఇప్పుడు బొత్స గారు ఇదంతా ముంపు ప్రాంతం అని అంటున్నారమ్మా. వైజాగ్ తుఫాన్లు వచ్చినా పర్లేదు అంటున్నారు, కానీ Amaravathi అయితే మునిగిపోద్ది అంటున్నారు. మరి బొత్స గారికి ఏం చెప్తారు మీరు?
అయ్యా నాకు ఇప్పుడు ఎనభై సంవత్సరాలు, ఎనభై సంవత్సరాల నుంచి మునగంది ఇవాళ ఈయన వచ్చాడని మునుగుద్దా చెప్పండి? ఇవాళ ఈయన వచ్చాడని మునుగుద్దా అంట. ఎనభై సంవత్సరాల నుంచి నలభై సంవత్సరాలు చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా చేయని, మంత్రి పదవి చేయని, ఇప్పుడు ముఖ్యమంత్రిగా చేయని, ఎన్ని పదవులు చేశాడు ఆయన, ఎంతమంది పరిచయం ఉంది. ఆ మోడీ గారు ఏమి మేల్కొని కూర్చున్నాడు? ఇక్కడ జనాలంతా ఏమైపోతారు? ఆంధ్రులందరూ గుడ్డివాళ్ళు అనుకుంటున్నాడా? చేతకానాళ్ళు అనుకుంటున్నాడా? ఏంటి ఆయన ఉద్దేశం ఏంటో రమ్మనండి మా ముందుకి. మోడీ గారేంటి, కేసీఆర్ గారేంటి, జగన్ ఏంటి, తీసుకొచ్చి మా ముందు నిలబెట్టండి, మేము మాట్లాడతాం. మా ఇష్టం వచ్చినట్టు మేము మాట్లాడతాం. ఆడాళ్ళందరం మేము కూర్చుంటాం, రమ్మనండి. చిన్నవాళ్ళు కాదు, మేము ముసలాళ్ళం. ఎనభై సంవత్సరాలు వచ్చినాయి మాకు. ఎనభై సంవత్సరాల నుంచి లేనిది ఇవాళ ఈయన వచ్చాడని మునుగుద్దా? ఎనభై సంవత్సరాల నుంచి రైతులు కష్టపడి రెక్కలు మొక్కలు చేసుకుని వాళ్ళు బతుకుతున్నారు. వాళ్ళ పిల్లలకి ఎకరం ఉండా, రెండు రెండు సెంట్లు ఇళ్ళ స్థలం ఉండా అమ్ముకుని పిల్లలకు చదువులు చెప్పించుకుంటున్నారు. అయ్యో మనకు రాజధాని వచ్చింది, మన పిల్లలు బాగుంటారే, మన పిల్లల భవిష్యత్తు ఉంటుంది అని చెప్పేసి మా బట్టి ముసలాళ్ళం మేము ఆలోచించుకుంటున్నాం. పిల్లలకి ఇక్కడ ఉద్యోగాలు లేక, ఏ కంపెనీ లేక బతికే విధానం లేక ఊళ్ళంబడి పోయి ఉంటున్నారు పిల్లలు, దేశాలు పట్టుకు పోతున్నారు. మా పిల్లలు మా దగ్గర ఒక్కళ్ళు ఉంటల్లా. మేమేమైపోవాలి మా పిల్లలు లేనప్పుడు? పిల్లల కోసమేగా మేము బతికేది. ఎకరం ఉండా అమ్ముకుని పిల్లలకు చదువులు చెప్పించుకున్నాము. మరి పిల్లలు ఒక్కళ్ళు లేరు ఇవాళ మా దగ్గర. పట్ట తిప్పల కోసం ఒళ్ళబడిపోయి కూలో నాలో చేసుకుని బతుకుతున్నారు. మేము ప్రశాంతంగా బతుకుతున్నాం చంద్రబాబు వచ్చాక. లేని వాళ్ళకి రెండు వందలు పెన్షన్ ఇచ్చేదల్లా రెండు వేలు చేశాడు ఒక్కసారి ఆయన. రెండు వేలు ఇస్తున్నాడా లేదా? నువ్వు నేను రాగానే మూడేళ్ళు ఇస్తానన్నావు, మూడేళ్ళు ఇచ్చావా? రెండు వందల యాభై పెంచావు నువ్వు. ఆయన ఇచ్చింది రెండేళ్ళు ఇస్తే నువ్వు రెండు వందల యాభై పెంచావు. నువ్వు అదే ఓ పెంపకమా? ఇంతమందికి ఇన్ని వరాలు ఇస్తానంటున్నావు, ఒక్కడికి ఇస్తే ఒక్కడికి ఇటులా. ఆ వరాలన్నీ మరి ఎక్కడ తెచ్చావు? ఈ కోట్లు ఏమైపోయినాయి? ఒకళ్ళకి అందిని ఒకళ్ళకి అందలేదని గోల్ చేస్తున్నారు అందరూ. ఏం చేస్తావు నువ్వు? వచ్చి మమ్మల్ని అందరూ నాశనం చేయడానికి వచ్చావా నువ్వు? నువ్వు ఒక టాపీ చేసినాడు మనోడవే నాకు తెలిసి. చంద్రబాబు నాయుడు పుట్టకే రైతు పుట్టక, ఆయన తల్లిదండ్రులు మాకు తెలుసు. ఆయన చిన్నప్పటి నుంచి రైతు విషయంలో రైతు తెలిసిన ఆయనటువంటి ఆయన ఏ అయినా కానీ ఆయన పట్టుకొని చిన్నంతరం పెద్దంతరం లేకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారే. ఆయనకి ఏమి పెద్ద తరహా ఇస్తున్నారు మీరు? నలభై సంవత్సరాలు ఆయన చేశాడు, ఆయనకి రాజకీయం ఏంటో తెలుసు. ఆయన తెలిసినంత నీకు తెలుసా? నీకు తెలియదు కదా ఆయనకి తెలిసినంత. చేసేవాడిని చేయనీయకుండా అడ్డం తగిలి దొంగోట్లు వేసుకుని కేసీఆర్ని దొంగూడ్చుకుని మోడీ గారి కాళ్ళు పట్టుకుని, ఆ మోడీ ఎవరో మా ఓటు జనాలందరూ ఓట్లు వేస్తే వచ్చిన మోడీయేగా. ఆ కేసీఆర్ ఎవరు? చంద్రబాబు నాయుడు తీర్చి దిద్ది హైదరాబాద్ అంతా చక్కగా చేసి పెడితే కేసీఆర్ కులుకుతున్నాడు. ఎవడు సొమ్ము పెట్టుకుని కులుకుతున్నాడు కేసీఆర్? కేసీఆర్ దగ్గరికి వెళ్ళి నువ్వు మూడు రోజులు ఎందుకుంటావు మొన్న ఉండి ఆలోచనలు చేసి మమ్మల్ని ఇట్లా నాశనం చేస్తున్నావా? అందరూ చెప్పిన మాటలు వింటున్నావా? నువ్వు సరైనోడు అయితే గెలిచావు. ఎట్టన గెలవని, మోసంతో గెలవని, దొంగోట్లు వేసుకుని గెలవని, ఎట్టన గెలవని గెలిచావు గెలిచావు. ఆయన చేసిన మట్టుకు చేశాడు. నువ్వు చేయాల్సిందంటే చెయ్యి, ప్రజలకు మంచి అనిపించు, మంచి పదవుల్లో రా, పేరు పేరు తెచ్చుకుని మా అందరికి మంచి చేయి. చంద్రబాబు నాయుడిని మేము మంచి అని ఎట్టా కోరుకుంటున్నామో నిన్ను కూడా అట్టగే కోరుకుంటాం, అవునా కాదా? నీ మంచితనం ఎక్కడుంది? ప్రతి వాడు తిట్టటమేనయ్య. సంవత్సరం పిల్లాడు కూడా ఉత్తమాసుకోవటం చేతకానాడు కూడా నిన్ను తిడుతున్నాడు, అవునా కాదా? ఎవరికి పెడుతున్నావు? ఎవరిని మెప్పిస్తున్నావు నువ్వు? ఎందుకు వచ్చినట్టు నువ్వు ఏం చేద్దామని వచ్చావు చెప్పు. ఓ రా నా దగ్గరికి, నేను మాట్లాడతా నీతో కావాలంటే.
ఇప్పుడు మరి కొడాలి నాని గారే తిడుతున్నారు కదమ్మా చంద్రబాబు నాయుడిని, రాజకీయం చేయడం చేత కాదు, కొడుకుని గెలిపించుకోలేకపోయాడని తిడుతున్నారు. దీనిపైన ఏమంటారు మీరు?
అదేంటి కొడుకును గెలిపించుకోలేకపోతున్నాడు. మీ అందరూ కుమ్మక్కయ్యి ఆ కేసీఆర్తో చేయగలిపి జగన్ ఏం పెట్టాడో మీకు, ఎన్ని లక్షలు ఇచ్చాడో అందుకని ఓట్లు వేశారు, ఓట్లు వేసి ఆయన గెలిపించారు. మరి ఈ నాని గారు మరి ఫస్ట్లో తెలుగుదేశం పార్టీలో ఆయన వచ్చాడుగా, గెలవలేకపోయాడు. తెలుగుదేశం పార్టీలో ఉండి జ జగన్ గారు ఏమో డబ్బులు ఇచ్చి నీకు ఖర్చు పెట్టమని మరి లక్షలు లక్షలు నీకు తోడితే నువ్వు గెలిచావు, లక్షలు లక్షలు పెట్టి. ఏ ఎవరిచ్చారు నీకు ఈ డబ్బులన్నీ? ఎంత మీద ఇచ్చావు? ఓటుకు ఐదేళ్ళు కాబట్టి ఇచ్చావు, ఒక్కొక్క ఓటుకు ఏడేళ్ళు ఇచ్చావు. ఎంతమంది చెప్పారు ఐదేళ్ళు ఇస్తున్నారు ఓటుకని, ఏ పిచ్చుకుని గెలిచావు. ఇన్నాళ్ళు తెలుగుదేశం పార్టీలో నిలబడ్డావుగా, నువ్వు ఎందుకు గెలవలే అప్పుడు? ఇప్పుడు ఎందుకు గెలిచావు? ఎన్ని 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 లక్షలు ఇచ్చాడు నీకు ఆయన జగన్ గారు? ఎన్ని లక్షలు ఇచ్చి నిలబెట్టాడు నిన్ను? నువ్వు ఆయన తొత్తు కాబట్టి నువ్వు గెలిచావు. మమ్మల్ని అన్యాయం చేశారు, మాకేం తెలవలే, తూర్పు పడవర తెలవకుండా అమాయకుడిని చేసి చంద్రబాబు నాయుడిని మీ రౌడీలందరూ ఓటయ్యి, చంద్రబాబు నాయుడు ఏనాడు తండ్రిని కొట్టావు కడే, నువ్వు కొట్టావు కదా తండ్రిని, మంత్రులందరికీ తెలుసు, దేశమంతా తెలుసు. కొట్టాడా లేదా నువ్వు? నువ్వు నా దగ్గరకు వచ్చి చెప్పు, తండ్రిని కొట్టావో లేదో. చంద్రబాబు నాయుడు తల్లిదండ్రులు ఎంతో బాగా చూస్తున్నాడు, ఆయనకి ఏం తక్కువ అని? ప్రజల కోసం మెప్పు కోసం నలభై సంవత్సరాల అనుభవం ఉంది ఆయనకి. ఏ ఆయన్ని వమ్ము చేసి ఆయన చేశాడు ఇదివరకు. మీకు కావాలనుకున్నాం, గెలిపించుకున్నాం ఆయన్ని. అసలు ఈ సంవత్సరం కూడా ఈసారి కూడా ఆయన వస్తే మమ్మల్ని బంగారం మీద నడిపించేవాడు, మాకు బంగారు మాట ఇచ్చేవాడు ఆయన. నువ్వు రాబట్టే అలో లక్షణాన్ని ఏడుస్తున్నాము, డెంటల కింద పడి రోడ్లు పట్టుకుని తినటానికి లేక తాగటానికి లేక ఇట్టా ఏడిపిస్తున్నావు. నీ పేరు తెలవనాడు లేడు, సంవత్సరం పిల్లాడు కూడా తిడతావే నిన్ను. ఏం ఏం చేస్తావు అనుకుంటున్నావు చెప్పు? ఎంతమందిని చంపుతావు, ఎంతమందిని చంపిస్తావు? ఏ ఏమైపోవాలి? అందరూ మేమంతా ఒకటైతే నువ్వు ఎంత ఏం చేస్తావు చెప్పు? Amaravathi ని తీసుకెళ్ళి ఎక్కడ పెడతావు? అక్కడ వందల వందల ఎకరాలు కొన్నావు, ముందుగానే కొన్నావు, కొని అవన్నీ ఆక్రమించుకోవటానికి అక్కడ పెడతానంటున్నావు. ఇక్కడ జనం అంతా ఏమైపోతారు? ఎన్ని ఊళ్ళ జనం ఉన్నారు, ఎంత ఎన్ని ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? ఏం చెప్పండి.